ఈయన సామాజిక న్యాయం అంటే తన సామాజిక వర్గానికి, తను ఏ సామాజిక వర్గం అయితే అని తను అనుకుంటున్నారో ఆ సామాజిక వర్గానికి న్యాయం చేయటమే ఆయనకు తెలిసిన సామాజిక న్యాయం. ఆయన అలా అర్థం చేసుకున్నారు దాన్ని. మరి ఆయన అలా అర్థం చేసుకున్నారు కాబట్టి ఈ సామాజిక ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం సందర్భంగా ఆ కావలసిన వాళ్ళకి పోస్టులు ఇచ్చుకునే క్రమంలో ఈరోజు రజనీ రెడ్డి గారు అని చెప్పి ఒక లాయర్ గారికి ఉపలోకాయుక్త పదవిని ఇప్పుడు లోకాయుక్తగా ఉన్న లక్ష్మణ్ రెడ్డి గారికి అసిస్టెంట్గా, అంటే ఆయన లోకాయుక్త లక్ష్మణ్ రెడ్డి గారు, ఉపలోకాయుక్త రజనీ రెడ్డి గారు. నార్మల్గా జడ్జిలనే వేస్తారు లక్ష్మణ్ రెడ్డి గారు లాగానే, బట్ మనం డివేట్ అవుతాం కాబట్టి, మనదంతా రివర్స్ కాబట్టి న్యాయవాదులకైనా కూడా ఒక ఇరవై ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటే ఇచ్చుకోవచ్చు అని చెప్పి మరి శ్రీమతి రజనీ రెడ్డి గారిని ఈ ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం రోజుగా రోజున ఇవ్వటం జరిగింది. మొన్ననే ఇలాంటి సామాజిక న్యాయంలో భాగంగా మనం అనుకున్నాం, రాజ్యసభ మూడులో రెండు సీట్లు వీరికి కేటాయించడం జరిగింది. రెండు సీట్లు, ఒకటి సుబ్బారెడ్డి గారికి, ఇంకొకటి రఘునాథ్ రెడ్డి గారికి. ఆ మూడులో రెండు ఇచ్చి అక్కడ కూడా సామాజిక న్యాయం చక్కగా చేశారు. ఇంకెక్కడైనా కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆర్డర్స్ ఇస్తారు, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఇలాగా ఉద్యోగాలు వేస్తూ ఉంటారు. సో కాబట్టి సామాజిక న్యాయాన్ని ఇంత చక్కగా అవపోసన పట్టి థు ఛ తప్పకుండా పాటిస్తున్న శ్రీ ఎడుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ World Day of Social Justice సందర్భంగా మీరు నమ్మిన సామాజిక న్యాయానికి మీరు ఇలాగే కట్టుబడి ఉండండి. నిజమైన సామాజిక న్యాయం కోసం పరితపించే వాళ్ళందరూ మరి ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ జగన్ అనే రోజు ఎంతో దూరంలో లేదని తెలియజేసుకుంటున్నా. ఇక ఈరోజు రెండు అంశాలు ఉన్నాయి, ముఖ్యమైన అంశాలు. ఒకటి, నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని అని చెప్పి అడిగిన వాడికి అడగని వాడికి చెప్తా ఉంటారు మా ఎడుగూరు సందింటి వారు. మరి ఆయనకి ఎప్పుడు వచ్చిందో ఫస్ట్ క్లాస్, ఎక్కడొచ్చిందో ఫస్ట్ క్లాస్, మరి వాళ్ళ క్లాస్మేట్స్ చాలామంది తెలుసు, కానీ మరి వాళ్ళు ఎవరో అయితే చెప్పలా. సరే, ఎప్పటికప్పుడు వచ్చిందని అనుకుందాం. కానీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే నూటికి తొంభై తొమ్మిది మార్కులు ఆయనకి ఆయన అయితే వేసుకున్నాడు. బట్ ఇక్కడ వేసుకునేది ప్రజలు కదా. ఇక్కడ IndiaToday అనేది ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం ర్యాంకింగ్ ఇస్తుంది. ఈ సంవత్సరం ర్యాంకింగ్కి ఇండైరెక్ట్గా మేనేజ్ చేద్దామని వాళ్ళతో ఏదో కాన్క్లేవ్ పెట్టారు, రాజీవ్ సర్దేశాయ్ అని పిలిచారు, ఏదో చేశారు కానీ పని జరగలేదమ్మా. మరి మొన్న ఏదో కాన్క్లేవ్ పెట్టినప్పటికీ మరి టైమ్స్ నవ్వులాగా మరి వీళ్ళు ముక్కుసూటిగా, టైమ్స్ నవ్వులా కాకుండా ముక్కుసూటిగా ఉన్నారు. టైమ్స్ now అయితే పాపం సంవత్సరానికి ఎనిమిదిన్నర కోట్లు ఇచ్చినందుకు కొంచెం మొహమాటంతో ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు అవుట్ ఆఫ్ ఇరవై ఐదు, మేబీ ఇరవై ఐదు కూడా పార్లమెంట్ అని అంటూ మొన్న ఏదో కొంచెం తగ్గించారు, పంతొమ్మిదికి అంతకు తీసుకొచ్చారు, పద్దెనిమిదికో. బట్ అది కూడా అంత గ్యాసు. బట్ IndiaToday ఆ ర్యాంకులు లేదయా, కింద ఎంత పెట్టారు, ఎలా పెడతారా? IndiaToday the most popular C M, వారి వారి రాష్ట్రాల్లో పాపులర్ సీఎంకి ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చింది అనేది ప్రాతిపదికగా తీసుకుంటే నవీన్ పట్నాయక్ గారికి యాభై రెండు పాయింట్ ఏడు శాతం వచ్చింది. ఇదే గతంలో నవీన్ పట్నాయక్ గారికి అరవై ఒకటి పాయింట్ మూడు శాతం ఉంది. తగ్గినప్పటికీ కూడా బట్ యాభై రెండు పాయింట్ ఏడు అనేది చాలా ఎక్కువ. అంటే ఆల్మోస్ట్ అదే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఆ పార్టీకి వస్తాయి అంటారు. ఇది ఒక ఇండికేషన్ అనమాట. నవీన్ పట్నాయక్ గారికి వచ్చింది. ఆ తర్వాత రెండవ ర్యాంకు యోగి ఆదిత్యనాథ్ గారు, వారికి గతంలో నలభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం ఉంటే ఆయన యాభై ఒకటి పాయింట్ మూడుకి ఎగబాకారు. అది యోగి ఆదిత్యనాథ్ గారు హానెస్ట్ టు the core.
మరి కరప్షన్ అంటే సహించరు. మరి ఇక్కడ మరి దానికి రివర్స్ కాబట్టి మరి ఇక్కడ పాపం ర్యాంక్ దెబ్బతిన్నట్టుంది. మూడవ ర్యాంకు హిమంత బిస్వా శర్మ గారు, అస్సాం. ఆయన గతంలో నలభై తొమ్మిది పాయింట్ రెండు, ఇప్పుడు నలభై ఎనిమిది పాయింట్ ఆరు. ఆ మూడో స్థానం అలాగే పదిలంగా ఉంది. భూపేంద్ర భాయ్ పటేల్, ఈయన నాలుగో స్థానం, నలభై రెండు పాయింట్ ఆరు. మానిక్ సాహా, మరి గతంలో కేవలం ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉన్న ఆయన నలభై ఒకటి పాయింట్ నాలుగు శాతంతో పైకి ఎగబాకారు. తర్వాత Goa forty one point one, తర్వాత ఉత్తరాఖండ్ నిన్నగాక మొన్న అయ్యాడు ఆయన, ఆయన కూడా ఫార్టీ పాయింట్ వన్ శాతం తెచ్చుకున్నాడు. అరవింద్ కేజ్రీవాల్ గారు మటుకు యాభై ఏడు శాతం నుంచి మరి గతంలో నెంబర్ వన్ నెంబర్ టూ ఆయన ఇప్పుడు ఎనిమిదో స్థానానికి ఆయన పడిపోయాడు, ముప్పై ఆరు పాయింట్ ఐదు. స్టాలిన్ గారు కూడా పాపం నలభై ఎనిమిది నుంచి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిదికి తగ్గాడు. అయినా తొమ్మిది అంటే టాప్ టెన్లో ఉన్నారు. బట్ జస్ట్ అత్యవసర మార్కులు పాస్ మార్క్ ముప్పై ఐదు మనం పాస్ మార్క్ అనుకుంటే ముప్పై ఐదు పాయింట్ ఎనిమిదిలో ఉన్నారు. శ్రీమతి సారీ కుమారి మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ గతంలో ముప్పై రెండు, ఇప్పుడు ముప్పై రెండు పాయింట్ ఎనిమిది, కొంచెం పెరిగింది. అంటే ఈ పదిలో మన సీఎం గారు లేరు, అంటే థర్టీ టూ పాయింట్ ఎనిమిది శాతం కూడా లేదు. మరి ఆయన పది నుంచి పదిహేనులో ఉన్నాడా, పదిహేను నుంచి ఇరవైలో ఉన్నాడా అంటే వీళ్ళు కూడా పది దాకానే వదిలేరు. మరి మరి ఆ తర్వాత మరి రిజల్ట్ ఇవ్వటం భావ్యం కాదేమో అని వాళ్ళు భావించి ఇవ్వలేదా? ఎంత ఇచ్చినా కూడా మన first class student IndiaToday పెట్టిన పరీక్షలో ఫెయిల్, పరీక్ష తప్పటం జరిగింది. IndiaToday పరీక్ష తప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవటంలో ఎటువంటి అనుమానం లేదు. అది IndiaToday, దానికి ప్రామాణికత ఏముంది అని చెప్పి మాట్లాడటానికి కూడా ప్రజలు ఒప్పుకోరు. మరి నా ఉద్దేశంలో బహుశా ముప్పై ఇస్తే కింద నుంచి ఫస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారేమో అనేది మరి నా భావన. మరి ఎంతకంటే పనికిరాని సీఎంలు ఇంకా ఉన్నారేమో నాకైతే తెలియదు. బట్ ఎంత విధ్వంసం ఒక ముఖ్యమంత్రి చేయగలగటం ఇంకే ముఖ్యమంత్రికి సాధ్యం కాదు. కాబట్టి నేను కింద నుంచి ఫస్ట్ ఈ ముఖ్యమంత్రి గారే ఉంటారు అనేది నా విశ్వాసం. ఏది ఏమైనా ఈయన ఫెయిల్ అయ్యాడు. ముప్పై రెండు పాయింట్ ఎనిమిది కన్నా తక్కువే ఉండాలి తప్ప పెరిగే అవకాశం లేదు కాబట్టి, ఎక్కువ ఉండుంటే ఈ లిస్టులో ఆయన ఉండుండేవాడు కాబట్టి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా ఫెయిల్ అయ్యారు. దీన్ని బట్టి నేను గతంలో చెప్పిన సర్వేలు ఎంతవరకు నిజం అన్నది మీకు అర్థమైపోయి ఉంటుంది. తుక్కు తుక్కుగా ఈ కూటమి ముందు ఆయన దారుణ పరాజయాన్ని, దారుణ పరాభవాన్ని కట్టబెట్టబోతున్నారు ప్రజలు అని అనటంలో ఎటువంటి సందేహము వలదు.